మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రం ఉంటుంది. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఒక వింత సంఘటన జరిగిందండి. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఆంధ్రా అసెంబ్లీ స్పీకర్ అండి, అసెంబ్లీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఒక ప్రైవేట్ ఆల్బమ్ అనమాట. ఆ ప్రైవేట్ ఆల్బంలో మధ్యలో వచ్చి డ్యాన్స్ వేస్తారండి. రెండు స్టెప్పులు డ్యాన్స్ వేసి మీసం తిప్పుతారు. దాని తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్ అంటూ ఆ పాటలో ఉంటుంది. ఆ పాట మీకు యూట్యూబ్లో దొరుకుతుంది. ఆ పాటలో అసెంబ్లీ స్పీకర్, మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం అసెంబ్లీ స్పీకర్ గారు డ్యాన్స్ చేశారంటే అది వన్ అండ్ ఓన్లీ రఘురామకృష్ణరాజు గారండి. చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారు, అన్న అసెంబ్లీ స్పీకర్ అంటే చాలా హుందాగా ఉంటారు కదా, చాలా అంటే ఒక హుందాతనం ఉంటుంది కదా, మరి అసెంబ్లీ స్పీకర్ డ్యాన్స్ వేయటం ఏంటి అంటూ ఒక కామెంట్. మరొక కామెంట్, అన్న డిప్యూటీ సీఎం ఆయన సినిమాల్లో కూడా నటిస్తున్నారు కదా అంటూ ఒక కామెంట్. మరొక కామెంట్, అన్న సినిమాల్లో నటిస్తూ ప్రజా పరిపాలన ఎలా చేస్తారన్న అంటూ ఇంకో కామెంట్. చూడండి, అమెరికా దేశంలో గవర్నర్ పదవికి ఆర్నల్డ్ ష్వార్జ్నెగర్ గారు ఎంపికయ్యారండి. దాని తర్వాత ఆయన సినిమాలు మొత్తం వదిలేశారు. ఇక్కడ మన ఆంధ్రాలో పరిస్థితి అలాగే, పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేస్తారు, అటు ప్రజాసేవ చేస్తారు. అది అదే, ఇది ఇదే, దాంట్లో తప్పే ఉంది. నాలుగు సినిమాలు చేసుకుంటారు, నాలుగు ఆడియో ఫంక్షన్స్లో పాల్గొంటారు, ప్రజాసేవ చేస్తారు. చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారా, అన్న అలా ఎలా చేస్తారన్న, ప్రజాసేవ ఏదైనా ఒకటి చేయాలి కానీ రెండు పనులు ఎలా చేస్తారు, రెండు పనులు ఎలా చేస్తారంటే మన భారతదేశంలో జరిగింది, మరి అది జరిగింది, దాంట్లో తప్పే ఉందండి. సినిమాలు నాలుగు సినిమాలు చేసుకుంటారు, ప్రజాసేవ చేసుకుంటారు, దాంట్లో తప్పే తప్పే ఉందా? కింద కామెంట్ చేయండి. అవసరమైతే ఇప్పుడు ఆయన కంప్లీట్గా వదిలేస్తారంటే ఆయనకు ఆదాయం, పవన్ కళ్యాణ్ గారికి సినిమాలపైన ఆదాయం. ఆయన ఒక చెప్పారు, సినిమా వల్ల నాకు మూడు వందల కోట్లు.